Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేశాను. చాలా అంటే చాలా ఈజీ. ఒక కప్పు రవ్వతోనే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ క్యారమెల్ బర్ఫీ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్వీట్ అడిగినప్పుడు 5 మినిట్స్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. రండి అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ ముందుగా క్యారమెల్ రవ్వ బర్ఫీకి అయితే నేను ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ కప్పు నిండా తీసుకున్నాను. కొన్ని అయితే జీడిపప్పు, బాదం పప్పు అయితే తీసుకున్నాను. కొద్దిగా నెయ్యి అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ముందుగా రవ్వని మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని కనుక ఫ్రై చేస్తే బర్ఫీ చాలా బాగుంటుంది. స్వీటు ఒక స్పూనే వేసాను నేను. బాగా కరగనిద్దాం. నెయ్యి అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ రవ్వ అంతా ఇందులోకి వేసుకొని బాగా మనకి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా, మళ్ళీ మాడితే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, అంతగా బాగుండదు. మాడకుండా బాగా మీడియంలో మంట పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలకే ఫ్రై అయిపోతుంది, మనకి పెద్ద లేట్ ఏం అవ్వదు. ఒక 2-3 నిమిషాలకే ఫ్రై అయిపోతుంది. మాడకుండా మాత్రం చూసుకోవాలి, మళ్ళీ స్మెల్ కూడా బాగుండదు మాడిపోతే. స్వీట్ అంత టేస్ట్గా అయితే ఉండదు. మాడకుండా మంటని మీడియంలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రవ్వను మాత్రము మనకు మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి కలర్ కొద్దిగా చేంజ్ అయింది కదా, కొద్దిగా ఫ్రై చేసుకుందాము. నెయ్యి వేసుకొని కనుక ఫ్రై చేస్తే మనం తినేటప్పుడు స్వీట్ కూడా నెయ్యి స్మెల్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక నిమిషం ఫ్రై చేసుకుందాం. చూడండి దాటికంటే ఇప్పుడు కొద్దిగా కలర్ వచ్చింది కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేశాను. ఇప్పుడు ఈ రవ్వని ఇంకొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఈ రవ్వ అంతా ఈ బౌల్లోకి మార్చేసుకుందాం. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోకి మనం వేడి వేడి పాలు వేసుకుందాం. గిన్నెలోకి తీసుకున్న తర్వాత నేను ఈ గిన్నెతోనే తీసుకున్నాను కదా రవ్వ అయితే. ఇప్పుడు మనం ఇందులోకి 2 కప్పుల పాలు వేసుకోవాలి. వేడి వేడిగా ఉండే పాలు వేసుకోవాలి. అప్పుడే మనకి రవ్వ బాగా నానుతుంది. మంచి చిక్కటి పాలు వేసుకోండి, పల్చటి పాలు వేసుకోకుండా. చూడండి అలా వేడి వేడిగా వేసుకోవాలి, అప్పుడే మనకి మెత్తగా వస్తుంది. ఇంకొక కప్పు కూడా వేసుకుందాం.
చూడండి, అప్పుడైతే నానిపోతుంది. ఇప్పుడు ఈ కప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకుందాం. ఉండలు లేకుండా అంత బాగా కలిసే వరకు ఇలా తిప్పేసుకోవాలి. ఒక 2 నిమిషాలకే బాగా నానిపోతుంది. కలిపేసుకుందాం. చూడండి, బాగా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ మనం షుగరు క్యారమెల్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇదే ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుందాము. మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుల్గా ఇప్పటికి 3 స్పూన్ల నెయ్యి అయితే యూజ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు నిండా షుగర్ వేసుకుందాం. చూడండి, నెయ్యి కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం దీంతో మనం రవ్వ తీసుకున్నాం కదా, దీంతో ఒక కప్పు నిండా షుగర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని మనకి మంచి క్యారమెల్ అయ్యే వరకు బాగా తిప్పుకొని ఉడికించుకోవాలి. షుగర్ని క్యారమెల్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని బాగా కరిగించుకుందాం. కరెక్ట్గా మనం కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి కప్పు షుగర్ వేసుకున్నాను. మనకి స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. మీరు ఇంకా తక్కువ తినే పని అయితే తక్కువ అయినా వేసుకోవచ్చు, ఎక్కువ తినే పని అయితే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మనం వేసుకున్న రవ్వకి కరెక్ట్గా ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ టైం పడుతుంది మనకి క్యారమెల్ అయ్యేసరికి. నిదానంగా తిప్పుకుంటూ క్యారమెల్ చేసుకుందాం. బాగా తిప్పుకుంటూ మాడకుండా చూసుకుంటూ బాగా తిప్పుకోవాలి. చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇంకొద్దిగా అయితే కరిగింది కదా, ఇంకా కరగాలి, మనకు మంచి కలర్ వస్తుంది. అప్పటి వరకు ఇలాగే తిప్పుకుంటూ క్యారమెల్ చేసుకుందాం. చూడండి, ఇంకా అయితే చేంజ్ అయింది కదా, ఇంకా కొద్దిగా బాగా రావాలి. ఇంకా షుగర్ అలాగే ఉంది చూడండి. ఈ షుగర్ కూడా ఉండకూడదు, ఫుల్గా మనకి మెల్ట్ అయిపోవాలి షుగర్ అంతా. ఇంకా కాసేపు మరగనిద్దాం. చూడండి, ఇప్పుడైతే పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా, ఈ విధంగా అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, మనం నానబెట్టుకున్న రవ్వ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం తిప్పుకోవాలి. మంటని తగ్గించుకొని పెట్టుకొని చూడండి ఎంత బాగా అయితే పొంగుతుందో ఈ విధంగా రావాలి. అప్పుడే మనకి స్వీట్ చాలా బాగుంటుంది. మంటను మాత్రం తక్కువలోనే పెట్టుకొని బాగా గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా యాలక్కల పొడి వేసుకుందాం. ఒక స్పూన్ అంత యాలక్కల పొడి వేసుకోవాలి. ఒక అర స్పూన్ అంత వేసాను. ఇప్పుడు మనకి రవ్వ ఉండలు లేకుండా బాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడుతో నేను 4 స్పూన్ల నెయ్యి అయితే వేసాను. ఇంకైతే మనకు అవసరం లేదు, తినే పని అయితే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బాగా హల్వా టెక్చర్లో వచ్చే వరకు బాగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ స్మూత్గా చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకే ఉడికిపోతుంది. ఈ విధంగా చూడండి, అక్కడక్కడ ఉండలుగా ఉంది కదా, ఆ ఉండలంతా ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇందాకటికంటే కొద్దిగా తిక్కుగా వచ్చింది కదా, ఇంకొద్దిగా తిక్కుగా రావాలి. ఇంకా కాసేపు పడుతుంది మనకి గట్టిగా రావాలి కొద్దిగా. అప్పటి వరకు ఇలాగే మాడకుండా తిప్పుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అయితే సరిపోతుంది. ప్యాన్ కంటుకోకుండా కొద్దిగా రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా రావాలి అంటుకోకుండా. చూడండి, స్పూన్ కూడా అంటుకోకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని ఇంకొక బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇక్కడైతే నేను గిన్నెకి నెయ్యి రాసి ఉంచుకున్నాను. నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. బాదం పప్పు, జీడిపప్పు ఇలా ఒకటి పెద్ద ఉంచుకొని చుట్టూరా చిన్నవి వేసుకుందాము. అన్నీ గార్నిషింగ్ చేసుకుందాం. అన్ని విధంగా ఉంచుకొని మనం కట్ చేసుకుని అన్నీ ఇలా చుట్టూరా వేసుకోవాలి. ఇంకా కొన్ని వేసుకుందాం. చూడండి, ఇక్కడ వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేస్తున్నాను నేను. మీకుంటే వేసుకోండి, నేను వేసుకుంటున్నాను. బాగుంటాయి ఇవి తినేదానికి. ఇంకా కొన్ని జీడిపప్పు, బాదం పప్పు ఇలా వేసుకుందాము. చూడండి, అన్నీ అయితే వేసేసాను కదా. ఇప్పుడు నేను ఇక్కడ తీసి పెట్టుకున్న హల్వా అంతా దీంట్లోకి వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతా ఇందులోకి వేసేసుకుందాం. అంత అయితే వేసాను. ఒకసారి అంతా ఈక్వల్గా చేసుకోవాలి. ఒకే లెవెల్లో వచ్చేటట్టు చుట్టూరా ఈక్వల్గా చేసుకుందాం బాగా. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా చేసిన తర్వాత ఒక 1 అవర్ రూమ్ టెంపరేచర్లో వదిలేసేయాలి. బాగా చల్లగా అయిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకుందాం. ఇప్పుడైతే 1 అవర్ రెస్ట్లో వదిలేద్దాం. చూడండి, ఇప్పుడైతే చల్లగా ఆరిపోయింది. నేను ఒక హాఫ్ అన్ అవరే ఉంచాను. ఇప్పుడైతే బాగా చల్లగా ఆరిపోయింది. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి మనం ఇలా వేసుకొని డిమోల్డ్ చేసుకోవాలి.
చేసుకొని ఒకసారి ఇలా తట్టేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే క్యారమెల్ రవ్వ బర్ఫీ స్వీట్ అయితే చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. పిల్లలకి ఈ విధంగా కనుక చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంటుంది. బాయ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. Thank you for watching.